వనమహోత్సవంలో మహిళలంతా భాగస్వాములు కావాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా బుధవారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ఆవరణలో ఇంటింటికి మొక్కలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వశక్తి మహిళలతో నిర్వహించిన సభలో ఆయన మాట్లాడుతూ మొక్కల పెంపకానికి కోట్లాది రూపాయల నిధులు వెచ్చిస్తున్న నేపథ్యంలో వాటిని వాడటం, సంరక్షించడం లాంటి పనులను మహిళా సంఘాలకి అప్పగిస్తే అవినీతికి తావు లేకుండా ఉంటుందని అన్నారు. మహిళలు తమ కుటుంబ సభ్యుల పేర్లపై మొక్కలు నాటి సంరక్షిస్తే పర్యావరణానికి మేలు చేసిన వారవుతారని సూచించారు. స్వశక్తి మహిళను వివిధ వ్యాపారాలలో భాగస్వాములు చేసి కోటీశ్వరులను చేయాలని తమ ప్రభుత్వం కంకణం కట్టుకుని అనేక ప్రోత్సాహకాలు అందజేస్తుందని తెలిపారు. సబ్సిడీ రుణాలు ఇప్పించి ఆర్టీసీ బస్సులు, సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయించడం జరుగుతుందని చెప్పారు. రామగుండంలో కూడా త్వరలో ఈ తరహా యూనిట్లు ప్రారంభం కానున్నాయని ప్రకటించారు. అంతర్గాంలో మహిళల ఉపాధి కోసం రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఒక ఫంక్షన్ హాల్ నిర్మిస్తున్నట్లు తెలిపారు. స్వయం ఉపాధి యూనిట్ల స్థాపనపై ఆసక్తి ఉన్న స్వశక్తి మహిళలు ముందుకు రావాలని కోరారు. నగరంలో అనేక అభివృద్ధి పనులు చురుగ్గా కొనసాగుతున్నాయని అన్నారు. అభివృద్ధి పనులు జరుగుతున్న క్రమంలో త్రవ్వకాలతో కొంచెం ఇబ్బందులు ఎదురవుతే సర్దుకొని సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సాధ్యమైనంత త్వరగా పనులు పూర్తయ్యేలా అధికారులు పర్యవేక్షించాలని సూచించారు.
ఎనభై వేల ఏడు వందల మొక్కలు మనకు మున్సిపల్ నుంచి పెడతా ఉన్నాం. దానిలో ఇళ్ళలో పెట్టడానికి ఒక లక్ష తొంభై రెండు వేల మొక్కలు, ప్లాంటేషన్ రెండు లక్షల ఎనభై వేల ఐదు వందలు. ఇవన్నీ కూడా పెట్టే కార్యక్రమంలో మీరు భాగస్వాములు కావాలి. చెట్లు కొత్త పెడతలేము. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది కేంద్రంలో. ప్రభుత్వాలు అన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటూ వస్తాను. పది సంవత్సరాల నుంచి గోదావరిఖనిలో పెడుతున్నారు. ఇవన్నీ చెట్లు పెట్టేది ఉంటే మన ఊరు ఛత్తీస్గఢ్ జంగల్ కంటే పెద్దది కావాలి, అవునా కదా? ఛత్తీస్గఢ్ జంగలు, మాదేపూర్ అడవులు మర్చిపోయి గోదావరిఖనిలో పులులు గిలులు వచ్చేటట్లు రావాలి, అన్ని చెట్లు రావాలి. నీ భర్త పేరు మీద, ఇష్టమైన వాళ్ళ పేరు మీద పెట్టేది ఉంటే ఎన్ని చెట్లు అవుతాయి? చెట్లు పెట్టే కార్యక్రమం చేయాలి. ఆ ఐదు లక్షల చెట్లు ఎక్కడెక్కడ పెడుతున్నారో అధికారులు మరి ఎందుకు పెడతలేరో, ఆడు పెట్టే కాంట్రాక్టర్ ఎవడో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఒక అధికారిని నియమించండి. ఈసారి ఐదు లక్షల చెట్లు పెట్టి వీడియోలు ద్వారా చూడాలా, ఆ బాధ్యత మీది కూడా.
రామి ఎమ్మెల్యే ముఖ్యమంత్రితో కొట్లాడి నిధులు తెస్తా ఉన్నాడు, కమిషనర్ గారు పనులు చేయిస్తా ఉన్నారు, రోడ్లు మంచిగా అవుతున్నాయి, లైట్లు మంచిగా అవుతున్నాయి, అన్నీ బాగానే ఉంది. కానీ మన ఇళ్ళలో చెత్త తీసుకొస్తాను, అబ్బా మస్తు కట్టిండ్రా బ్రిడ్జ్ అంటాను, దాని కింద మన్ను పోతాను, మన్నంటే మళ్ళీ వాడాలలో ఖరాబ్ అవుతాను. మీ అందరూ చెప్తున్నా, ఒక మహిళ ఒక మహిళతోటే ఆ కుటుంబం బాగుంటుంది. అక్కతోటో, అమ్మతోటో, ఆలితోటో, పిల్లలతోటో. ఆ మహిళలే ఇవాళ మీరు ఈ నగరం చేస్తున్న ఇంత గొప్పగా చేయాలని ప్రయత్నం చేస్తున్న నగరాన్ని పారిశుద్ధ్యంగా పెట్టుకునేటువంటి కార్యక్రమం కూడా మీరు చేపట్టాలి. చెట్లు పెట్టాలి. మన ఇంటిని ఎంత శుభ్రంగా మీరు పెట్టుకుంటారో మీ కిచెన్ని, మీ రూమ్స్ని, మీ బెడ్రూమ్స్ని, అట్లనే మీ వాడను కూడా పరిశుభ్రంగా పెట్టుకునే విధంగా చేస్తూ పెద్ద పెద్ద ఒక డబ్బాలు మెయింటైన్ చేస్తూ ఆ వచ్చిన మున్సిపల్ వాళ్ళకి సహకరిస్తూ ఆ చెత్త ఆ కాలువల్లో వేయకుండా మీ వాడల్లో పిచ్చి కట్టి బదులుస్తా పెట్టి కడతా ఉన్నాం. దాంట్లో ఒక్కొక్కరు పక్కకే ఇల్లు ఉన్నాయి, ఇంత ఇంత పెద్ద పిచ్చి చెట్లు మొలిగినాయి. సాఫ్ చేసుకో. ప్రతి డివిజన్లో రోడ్లు, ట్రైన్లు, మంచినీటి వ్యవస్థ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇందిరానగర్ సంబంధించింది నిన్న రాత్రి ఎవరైనా పోయి చూస్తే అప్పుడు ఎంత వెలుతురుతో జగలమంటున్నాయి. ఒకప్పుడు నేను అదే వాడలో ప్రతి ఇంటికి పోయినా, ఆ చెల్లె ఇంటికి కూడా పోయినా. రోడ్ డ్యామ్తో రైట్ సైడ్గా ఆమె ఇల్లు ఉంటుంది. అక్కడ డ్రైన్ అప్పుడు కూడా వెళ్ళి గోదావరి ప్రాంతంలో ఎక్కడ రోడ్లు డ్రైన్లు ఎక్కడైనా జరిగినాయమ్మా? యాభై సంవత్సరాల నుంచి వెనుకబడ్డట్టు వెనుకబడ్డట్టే ఉన్నది. ఇవాళ వాళ్ళ దగ్గర రోడ్లు వేస్తా ఉంటే తవ్వకుండా రోడ్లు వేయలేము, తవ్వకుండా డ్రైనేజ్ వేయలేము, తవ్వకుండా పైప్ లైన్ వేయలేము. అద్భుత అల్లావుద్దీన్ అద్భుత దీపం లేదు, లేకుంటే మాయల పకిరి సినిమాలో మాయా బజార్ కాదు, హంపటగానే రోడ్డు రావడానికి. అది గీకంగానే దానికి దయ్యం వచ్చి నీకు బిల్డింగ్ కావాలంటే ఇచ్చిన ఫోన్ అంటే బిల్లాలంటే రోడ్డు తవ్వాలి, మంచినీళ్ళు డ్రైన్ చేయాలంటే డ్రైన్ తవ్వాలి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోకపోతే ఇవాళ ప్రతి వార్డులో వందల కోట్లతోటి అభివృద్ధి చేస్తా ఉన్నాం.
అదనపు కలెక్టర్, కార్పొరేషన్ కమిషనర్ అరుణశ్రీ మాట్లాడుతూ వన మహోత్సవంలో భాగంగా ఈ ఏడాది రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నాలుగు లక్షల ఎనభై వేల మొక్కలు నాటాలని, అందులో ఒక లక్ష తొంభై వేల మొక్కలను ఇంటింటికి పంపిణీ చేయాలని లక్ష్యంగా నిర్ణయించినట్లు తెలిపారు. గృహస్థులకు నచ్చిన మొక్కలను ఇవ్వడంతో పాటు మెప్మా, ఆర్పీలు రిజిస్టర్లో నమోదు చేసుకుని మొక్క పెరుగుతున్న తీరును కూడా రికార్డు చేస్తారని అన్నారు.
అందరికీ తెలుసు, మనం లాస్ట్ చాలా ఇయర్స్ నుంచి ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. బట్ ఒకటి చెప్పదలుచుకున్నాం సార్, అది అప్పీల్. ఇప్పుడు మన టార్గెట్ ఇంతకుముందు ఈ గారు చెప్పినట్టుగా ఫోర్ లాక్ ఎయిటీ థౌసండ్ ఉంది. Out of four lakh eighty thousand మనకి one lakh ninety two thousand home site plantation target ఇచ్చారు. అంటే అది మనం క్లియర్గా సార్, ఈ వన్ లాక్ నైంటీ టూ కూడా ఆ, మన ఆర్పీ సర్వే చేసి హౌస్ హోల్డ్ వారీగా వాళ్ళకి ఏ మొక్కలు కావాలి, ఎన్ని కావాలనేది రిపోర్ట్ తీసుకున్న తర్వాతనే మనం ఈ సిక్స్టీ డివిజన్స్కి one lakh ninety two thousand target fix చేసాం సార్. దానిలో భాగంగా ఇప్పుడు ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ, నాకు తెలిసి అది ఆర్పీస్ అందరూ కూడా రేపటి నుంచి వార్డ్ ఆఫీసర్స్ అలాగే మెప్మా స్టాఫ్ అందరూ కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఉన్న లోకల్ సీనియర్ సిటిజన్స్ కానీ అసోసియేషన్స్ కానీ ఆ, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ప్లాంట్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రతి ఇంటికి జరిగేలాగా చూడాలి. అండ్ మనం అందరికీ కూడా రిజిస్టర్స్ ఇస్తున్నాం. మీ అందరికీ వచ్చినాయి కదా రిజిస్టర్స్ ఆర్పీస్కి. సో ఆ రిజిస్టర్స్లో హౌస్ హోల్డ్ వారికి ఏవైతే మొక్కలు ఇప్పుడు మనం ఇస్తామో అవన్నీ ఏ మొక్కలు ఇచ్చామో మనము ఆ, వాళ్ళతో సైన్ తీసుకోవాలి కంపల్సరీగా డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత. ఆ తర్వాత కూడా మంత్లీ వన్స్ ఆ హౌసెస్కి విజిట్ చేసి అవన్నీ ప్లాంట్స్ వాళ్ళు పెట్టుకున్నారా లేదా, సర్వైవ్ అయినాయా లేదా అనేది కూడా మనం ఫాలోఅప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇవి ప్లాంట్స్ మన నర్సరీయే కాదు, ఆ, మనము హెచ్ఎండిఏ నుంచి కూడా ఒక ఫిఫ్టీ థౌసండ్ తెప్పించినాం. దానిలో కొన్ని అంటే వేరియస్ మొక్కలు సార్, అవెన్యూ ప్లాంట్స్ కానీ, హోమ్ స్టేట్ కానీ, ఫ్రూట్ ఫ్లవర్ షోకేస్ మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఇప్పటివరకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చినాయి. ఇంకా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రావాల్సి ఉంది. సో వాటిలో హోమ్ స్టేట్ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూట్ చేసినా మనము అంటే ఈ ప్లాంట్స్కి మనము ఇవేం మనకి ఆ, వాటికి పెట్టడానికి వచ్చిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అవి అన్నీ వేస్ట్ కావద్దు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సర్వే కావాలి. టీఎంసీ అండ్ సిఓస్ ఖచ్చితంగా మీరు మానిటర్ చేయాలని కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి, నగరపాలక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పివి రామన్, వన మహోత్సవం D E E Shahbaz, A E Tejaswini, junior assistant Sai, MEPMA T M C మోనికతో పాటు తాజా మాజీ కార్పొరేటర్లు మహంకాల్ స్వామి, బొంతల రాజేష్, ముస్తఫా, ఆర్పీలు, స్వశక్తి మహిళలు పాల్గొన్నారు.